మాజీ సీఎం నందమూరి తారక రామారావుకి భారతరత్న ఇవ్వాలని తాను ఖమ్మం ఎంపీ అభ్యర్థి రఘురాం రెడ్డి పోస్ట్ కార్డు రాశామని చెప్పారు మంత్రి పొంగులేటి శ్రీనివాసరెడ్డి. ఎన్టీఆర్ కు భారతరత్న ఇవ్వడానికి కాంగ్రెస్ పార్టీ కూడా కృషి చేస్తుందన్నారు. ఎన్టీఆర్ భారతరత్నకు అర్హుడన్నారు. ప్రజల కష్టసుఖాల్లో పాలుపంచుకున్న ఎన్టీఆర్ ని ప్రజలు ఎప్పటికీ గుర్తుంచుకుంటారన్నారు. పేదల కోసం మంచి పనులు చేసిన ఎన్టీఆర్, రాజశేఖర రెడ్డిని ప్రజలు గుర్తుపెట్టుకుంటారని చెప్పారు.
ఒక రాజశేఖర రెడ్డి గారు గుర్తుపెట్టుకుంటారు, ఇటు ఎన్టీ రామారావు గారిని గుర్తుపెట్టుకుంటారు. వీళ్ళిద్దరూ నిజంగా తెలుగు మాట్లాడే ప్రతి వారి గుండెల్లో చిరస్థాయిగా నిలిచిపోయారు. మనం అభినందించక తప్పదు. వారికి భారతరత్న 100కి 100% మా సపోర్ట్ ఉంటుందని కూడా.
ఖమ్మం తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వెళ్లారు మంత్రి పొంగులేటి, కాంగ్రెస్ ఎంపీ అభ్యర్థి రఘురాంరెడ్డి. తెలుగుదేశం మద్దతు అడగడానికి టీడీపీ కార్యాలయానికి వచ్చినట్లు చెప్పారు. గత అసెంబ్లీ ఎన్నికల్లో మార్పు కోసం పనిచేసిన తెలుగు తమ్ముళ్లు ఈసారి లోక్సభ ఎన్నికల్లో కూడా టీడీపీ శ్రేణులు పెద్ద ఎత్తున మద్దతు తెలపాలని నేతల్ని కోరారు. మంత్రి పొంగులేటి విజ్ఞప్తిపై పార్టీలో చర్చించి నిర్ణయం తీసుకుంటామని టీడీపీ నేతలు తెలిపారు.